Hello viewers, good evening, welcome to our B C N channel. నేను మీ సోనియారావు. ఈ రోజు మీ ముందుకి మంచి ఎంటర్టైన్మెంట్ న్యూస్ తో వచ్చాను. సో అదేంటో చూసేద్దామా? అన్నాదమ్ములు అక్క చెల్లెల మధ్య అనుబంధం చాలా ప్రత్యేకమైనది. ఇంట్లో వారికి గొడవలు జరిగినా బయటి వారి తమ సోదరుడు లేదా సోదరితో గొడవ పడితో ఊరుకోరు. అవతలి వారిపై విరుచుకుపడతారు. తమ సోదరి లేదా సోదరుడి జోలికి వస్తే తాట తీస్తామంటూ వార్నింగ్ ఇస్తారు. అయితే ఇలాంటివి సామాన్యుల జీవితాల్లోనే కాకుండా సెలబ్రిటీల జీవితాల్లోనూ జరుగుతాయి. తాజాగా అలాంటి ఓ విషయం నటి అక్షరహాసన్ వెల్లడించింది. తన పట్ల తన అక్క శృతిహాసన్ ఎంత కేర్ తీసుకుంటుందో ఆమె వెల్లడించింది. తన అక్క స్కూల్ డేస్లో చేసిన ఓ విషయం గురించి ఇటీవల ఓ ఇంటర్వ్యూలో అక్షరహాసన్ వెల్లడించింది. లోకనాయకుడు కమల్ హాసన్ నటన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నటనకు మరో రూపం ఆయన. ఎలాంటి పాత్రలోనైనా ఇట్టే ఇమిడిపోగల సత్తా ఆయనకు ఉంది. ఇక ఆయన కుమార్తెలు శృతిహాసన్, అక్షరహాసన్ సినీ రంగంలో ప్రవేశించారు. శృతిహాసన్ దక్షిణాదితో పాటు బాలీవుడ్ సినిమాలోనూ స్టార్ హీరోల సరసన నటించింది. బిజీ హీరోయిన్ గా ఆమె మారిపోయింది. అయితే ఆ స్థాయిలో కాకపోయినా అక్షరహాసన్ కూడా తన ప్రతిభను చాటుకుంటోంది. అంది వచ్చిన సినీ అవకాశాలను ఆమె ఉపయోగించుకుంటుంది. ఇక ఓ ఇంటర్వ్యూలో శృతిహాసన్ గురించి అక్షర కీలక వ్యాఖ్యలు చేసింది. స్కూల్ డేస్ లో ఓ అబ్బాయి తనను టీజ్ చేయడంపై అక్షరహాసన్ కు బాగా కోపం వచ్చిందట. దీంతో అతన్ని కొడతానని వెళ్లి తన అక్క శృతిహాసన్ కు చెప్పిందట. అయితే అక్షరను శృతిహాసన్ అనునయించి ఎప్పుడూ హింస జోలికి పోకూడదని హితవు పలికిందట. మరోవైపు అక్షరహాసన్ ను గొడవ పడకుండా ఆపిన శృతి మాత్రం ఊరుకోలేదు. తన చెల్లి జోలికి వచ్చిన అబ్బాయి వద్దకు వెళ్లి లెఫ్ట్ రైట్ చేసింది. దీంతో ఈ విషయం తెలిసి అక్షరహాసన్ తొలుత అవాక్కైంది. అయితే తన పట్ల తన అక్కకు ఉన్న ప్రేమ తెలిసి ఆమె భావోద్వేగానికి గురైంది. ఇలాంటివి తమ స్కూల్ లైఫ్ లో చాలా జరిగాయని అక్షరహాసన్ పేర్కొంది. అలా తనంటే తన అక్క శృతిహాసన్ ఎంతో కేరింగ్ గా ఉంటుందని ఆమె చెప్పుకొచ్చింది. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి B C N channel. Please like, share and subscribe నా our B C N channel.
కండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.